వాళ్ళు చర్చ్లో ప్లే ప్రే చేస్తారు కాబట్టి మా క్రైస్తవ సోదరులు ఏం చేస్తారు ఫాదర్కి ఒక ఉన్నతమైన స్థానంలో ఇచ్చి మేము కింద కూర్చుంటాము మీరు ఈ హైందవ శంకరావం సభ చూస్తే స్వాములు పీఠాధిపతులు అతిరథ మహారథులు స్వామీజీలు అందరూ పైన కూర్చున్నారు మా సాయి మా సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఇంగిత జ్ఞానం కూడా లేదు అది ఏమైనా పొలిటికల్ వేదికనా అది కాదు అక్కడ అంతమంది మేధావులు స్వాములు ఉన్నారు కాబట్టి మా పార్త గారు కింద కూర్చొని ఒక సేవకు కింద కూర్చున్నాడు అలాంటి మనసు ఉన్న వ్యక్తి పాత మరి మీరు మా హిందూ సోదరులు ఏదైతే ఆ పవిత్రమైన సభ పెట్టినారో దాన్ని హేళంగా మాట్లాడి నువ్వు ఎందుకు పోయినావు అక్కడ నువ్వు చందాలు ఎత్తింది ఏమైనా ప్రూఫ్ ఉందా ఈరోజు ఏ మంచి కార్యక్రమం చేసినా చేసినా గణపతి విగ్రహాలు కురిచి పెట్టిన పెట్టాలంటే కూడా ఒక పవిత్రమైన మనసుతో ఎవరైనా ఒక రూపాయి చందా ఇస్తే కూడా తీసుకుంటారు కానీ మీరు అలాంటి మత ప్రచారంకి ఎప్పుడు పోలే కానీ పోయే వాళ్ళకి మీరు ఇట్లా కించపరిచేగా మాట్లాడడం అది మీ మీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరిగలే మీకు మీరు యావత్తు హిందూ సమాజానికి మీరు క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నాను యాజ్ ఏ ఒక సెక్యులర్ ముస్లింగా మీరు యావత్తు హిందూ సమాజానికి అంతా మీరు కించపరి చూస్తున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను చందాలు పవిత్రమైన మనసుతో ఇస్తే ఎవరైనా తీసుకోవచ్చు ఇప్పుడు మేము దరగా ఉరుసు చేస్తాము చేస్తే మాకు కూడా ఎవరైనా చందా ఇస్తారు ఆయన ఇస్తేనే కదా తీసుకుని ఉండేది తప్పేముంది దాంట్లో ఇంత పెద్ద సభ దాన్ని సక్సెస్ చేయాలంటే దాతులు ఎవరైనా కానీ కంపల్సరీ చందా ఇచ్చి ఉంటారు అంతేగాని ఆయన ఏమైనా బ్లాక్మెయిల్ చేసి ఆయన అడిగినాడా కార్యక్రమాన్ని నిర్వహించే వాళ్ళు వేరే ఒక సంస్థ విశ్వేంద్ర పరిషత్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు వాళ్ళు చందాలు వసూలు చేయడం కాదని మళ్ళీ ఈయన కూడా ఎమ్మెల్యే ద్వారా కూడా పర్సనల్గా వసూలు చేసినారని చెప్పేది ఆయన అని ఇప్పుడు ఇతని తెలంగాణకు పోయి ఆడ ఒక ఎనిమిది నెలల నుంచి ఉండి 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 ఇప్పుడు ఏం మాట్లాడాలనేది అర్థం కావడంలే ఎవరైనా మంచి పని చేస్తే నువ్వు ఎత్తినావు అంటాడు నువ్వు చెయ్యయా నువ్వైనా అట్లా మంచి పని చెయ్యి ఆ ధర్మంలో పుట్టినావు కాబట్టి ఆ జాతిలో పుట్టినావు కాబట్టి నువ్వు ఆ ధర్మాన్ని నువ్వు కూడా ప్రచారం చేయి తప్పేముంది నేను ముస్లింలో పుట్టినాను నేను ఇస్తే మా జమాత్కి పోతాను ప్రచారం పోయేటప్పుడు ఎవరైనా చందాలిస్తే ఆ పవిత్రమైన మనసుతో ఇస్తే వాళ్ళకు కూడా పుణ్యం కలుగుతుంది కంపల్సరీ వాళ్ళు ఇచ్చింటారు ఈయన తీసుకుపోయి ఆ ప్రచారానికి వచ్చే ఖర్చులు పెట్టింటాడు వాళ్ళు తప్పేముంది నువ్వు నువ్వు ఆ జాతిలో పుట్టినావు కాబట్టి హిందూ జాతిలో పుట్టినావు కాబట్టి నువ్వు ఈ ముప్పై ఏళ్ల చరిత్రలో నువ్వు ఏ రోజైనా ఇలాంటి సభలకి కష్టపడినావా మరి నువ్వు కష్టపడు నువ్వు ఆ సభలో ఆ సభలో ఎవరైతే పూజ్యులు ఉన్నారో ఎవరైతే మేధావులు ఉన్నారో మత పెద్దలు ఉన్నారు ఎవరైతే పీఠాధిపతులు ఉన్నారో వాళ్ళు చెప్పిన సారాంశం వినేకైనా పోయినావా అసలుకి పోలేదు మరి అలాంటి పవిత్రమైన పనికి పోయే వాళ్ళకి నువ్వు హేళన చేసి మాట్లాడేది అది యావత్తు హిందూ సమాజానికి ఈరోజు నువ్వు హర్ట్ చేసినావు సో నేను ఒక సెక్యులర్ ముస్లింగా నువ్వు హిందూ సమాజవాదికి ద్రోహి అని చెప్తాను నువ్వు వాళ్ళకి క్షమాపణ చెప్పాలి చెప్పలేకుంటే నా హిందూ సోదరులతో సహా ఒక పెద్ద ఉద్యమం చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నావు సార్ అవునండి ఎమ్మెల్యే పాత్ర మాట్లాడినారు ఏమని మాట్లాడినారు అంటే నువ్వు సభకి పోయి ఇలా చూపించినావు అలా అవునండి నీకేం అక్కడ పోయి ప్రతి హిందూకి సంబంధం అండి దానికి ఒక సెపరేట్ గా దానికి ఒక సెపరేట్ గా బోర్డు అవసరం లే ఇప్పుడు మేము రాజకీయ పార్టీలో ఉన్నాము కార్యకర్త అని అబ్జర్వర్ అని అలాంటి బోర్డు సేమ్ లే ప్రతి హిందూ పోవచ్చు ఇప్పుడు నేను ఇస్తేమా ఇస్తేమాకి ఎవరు ఎవరి దానికి ఒక ఐడెంటిఫై లే ప్రతి ముస్లిం పోవచ్చు ఆయన ఒక హిందూ జాతిలో ముద్దు పెట్టాక అడిగింటాడు తప్పే ముందు ఇష్టం ఉండేవాళ్ళు ఇచ్చింటారు ఇష్టం లేకుంటే కొనింటారు నువ్వేనా అడిగి అలాంటి చందాలు ఎత్తినావా ఆ హిందూ ధర్మం ప్రచారానికి అలాంటి పవిత్రమైన ఏదైతే హిందూ ధర్మం ఉందో అది హిందూ ధర్మాన్ని ప్రచారానికి నువ్వేమన్నా ఒక రూపాయి ఇచ్చినావా నువ్వు ఇవ్వలేని వ్యక్తి నువ్వు నువ్వు చేసేవాళ్ళకి చేయలేకున్నట్ల వాళ్ళు నువ్వు హేళన చేసేది అది నీ వయసు తగ్గ మాటలు కావయి అని సభాముఖం మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను